Friends, Pakistan మాజీ కెప్టెన్ shoaib malik ఇటీవలి కాలంలో ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నాడు. సోషల్ మీడియా వేదికగా అతడి మీద ఎక్కువగా డిస్కషన్స్ నడుస్తున్నాయి. భారత టెన్నిస్ స్టార్ సానియా మిర్జాకు విడాకులు ఇవ్వడం, పాకిస్తాన్ నటి సనా జావేద్తో మరో వివాహంతో ఒక్కసారిగా షోయబ్ చర్చనీయాంశంగా మారాడు. సనా జావేద్ను మూడో పెళ్లి చేసుకోవడంతో సానియా నుంచి అతడు విడిపోయిన విషయం ప్రపంచానికి తెలిసొచ్చింది. అయితే ఈ విడాకులకు అక్రమ సంబంధమే కారణమని టాక్. సనా జావేద్తో మూడేళ్లుగా మాలిక్ రిలేషన్లో ఉన్నాడని, దీనివల్లే సానియా అతడికి విడాకులు ఇచ్చిందని పాకిస్తాన్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. దీంతో అందరూ షోయబ్ మాలిక్ని విమర్శిస్తున్నారు. ఓ క్రికెటర్ ఇలాగైనా వ్యవహరించేది, భార్య ఉండగా ఇలా చేయడమేంటని ఫైర్ అవుతున్నారు. ఈ తరుణంలో మాలిక్పై మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు వస్తున్నాయి. మొన్న మూడవ పెళ్లి, నిన్న మూడు నో బాల్స్తో వార్తల్లో నిలిచిన shoaib malik ఇప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్తో మరోమారు నెట్టింట వైరల్గా మారాడు. బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్లో ఫార్చ్యూన్ బరిషల్ టీంకు ఆడుతున్న అతడిపై ఫిక్సింగ్ ఆరోపణలు వచ్చాయి. దీంతో అర్ధాంతరంగా టోర్నీ నుంచి వైదొలిగి దుబాయ్కు shoaib malik వెళ్లిపోయాడని తెలుస్తుంది. రీసెంట్గా టీ ట్వంటీ క్రికెట్లో పదమూడు వేలకు పైగా పరుగులు చేసిన ఆసియా బ్యాటర్గా నిలిచి రికార్డు క్రియేట్ చేసిన షోయబ్ మాలిక్ బీపీఎల్లో ఖుల్నా టైగర్స్తో మ్యాచ్లో ఒకే ఓవర్లో మూడు నోబాల్స్ వేశాడు. దీంతో అతడు ఫిక్సింగ్కి పాల్పడ్డాడని ఆరోపణలు ఊపందుకున్నాయి. ఈ కారణం వల్లే మాలిక్ని ఫార్చ్యూన్ ఫ్రాంచైజీ తప్పించిందని, అందుకే టోర్నీ నుంచి అర్ధాంతరంగా దుబాయ్కు వెళ్లిపోయాడని క్రికెట్ వర్గాల్లో వినిపిస్తుంది. మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు, టీం నుంచి తొలగింపు వ్యవహారంపై అటు బీపీఎల్ లేదా ఆ ఫ్రాంచైజీ అధికారికంగా స్పందించలేదు. అయితే సోషల్ మీడియాలో వస్తున్న రూమర్స్ ప్రకారం షోయబ్తో ఉన్న కాంట్రాక్ట్ని ఫార్చ్యూన్ బరిషల్ రద్దు చేసుకుందని సమాచారం. మ్యాచ్ ఫిక్సింగ్కు పాల్పడ్డాడనే అనుమానాలతోనే ఈ డెసిషన్ తీసుకుందంట. స్పిన్నర్లు సాధారణంగా నో బాల్స్ వేయరు. మాలిక్ ఎప్పుడూ క్రమశిక్షణతో బాల్స్ వేస్తుంటాడు. అలాంటిది ఒకే ఓవర్లో మూడు నో బాల్స్ వేయడాన్ని బరిషల్ యాజమాన్యం తీవ్రంగా పరిగణించిందంట. ఫ్రాంచైజీ ఓనర్ మిజనుర్ రెహమాన్ ఈ న్యూస్ని కన్ఫర్మ్ చేశారని టాక్. అయితే తన మీద వస్తున్న ఫిక్సింగ్ ఆరోపణలపై shoaib malik రియాక్ట్ అయ్యాడు. ఈ ఆరోపణలను కొట్టిపడేసిన పాకిస్తాన్ మాజీ కెప్టెన్ ఈ రూమర్లపై స్పందించాల్సిన అవసరం లేదన్నాడు. బరిషల్ టీంతో తెగదెంపులు జరిగినట్లు వస్తున్న న్యూస్ కట్టుకథని, దీని మీద ఇప్పటికే తన కెప్టెన్ తమీమ్ ఇక్బాల్తో డిస్కషన్ చేశానన్నాడు. ఏ డెసిషన్ అయినా సంయుక్తంగా తీసుకుంటామని తెలిపాడు. దుబాయ్లో అప్పటికే నిర్ణయించిన కార్యక్రమం ఉండటంతో వెళ్లాల్సి వచ్చిందని చెప్పాడు. మరి shoaib malik match fixing ఆరోపణల కాంట్రవర్సీపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.